Welcome to Popcorn T V. భారీ బడ్జెట్తో సినిమాలు తీయడం అనేది ఈ మధ్యకాలంలో చాలా చూస్తున్నాం. సో ఎందుకు భారీ బడ్జెట్తో సినిమాలు తీయాలి? వీటి గురించి మనం సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాము. నమస్కారం సార్. సార్, ఇప్పటి కాలంలో చాలా వరకు భారీ బడ్జెట్తో సినిమాలు అనేది చాలా తీస్తున్నారు. ఎగ్జాంపుల్ అఖండ టూనే అనుకుందాం. అఖండ టూ కూడా భారీ బడ్జెట్తో సినిమా రిలీజ్ అవ్వాల్సిన విషయము, అది రిలీజ్ రిలీజ్ అవ్వలేదు. సరే, అది పక్కన పెడితే ఇలా చెప్పుకుంటూ పోతే bahubali కానివ్వండి, ప్రీవియస్ సినిమాల్లో చూసుకుంటే భారీ బడ్జెట్ ఇప్పుడు చిన్న ఫస్ట్ చిన్న సినిమాలు కూడా రిలీజ్ అవుతున్నాయి, కానీ అవి కూడా బాగానే సక్సెస్ రేట్ అందుకుంటున్నాయి. పెద్ద సినిమాలు అనేసరికి భారీ బడ్జెట్ పాన్ ఇండియా మూవీస్ లాగా వెళ్ళిపోతున్నారు నిర్మాతలు. అసలు ఇవన్నీ తీయాలి అనేది ఏమన్నా ఉంటుందా? అంటే నిర్మాతలు అప్పులు చేసి ఫినాన్సర్గా ఫైనాన్షియల్గా ఇంత బడ్జెట్ సినిమాలు పెట్టేసి వాళ్ళు అప్పుల పాలైపోయి ఇదైపోతున్నారన్న విషయం కూడా మనం వింటూనే ఉన్నాం జనరల్గా. వీటన్నిటికీ అసలు ఎందుకు ఇవన్నీ తీయడానికి కారణాలు ఏంటి? నిజంగా అంత భారీ బడ్జెట్ పెడితేనే సినిమాలు సక్సెస్ అవుతాయి అనేది ఏమన్నా ఉంటుందా?
అంటే ప్రధాన కారణం ఏంటంటే ఇప్పుడు సినిమా పాన్ ఇండియాగా మారిపోయింది. పాన్ ఇండియా అనేసరికి దానికి భారీగా బడ్జెట్ పెట్టాలి. భారీగా బడ్జెట్ పెడితే ఏ ఒక్క నిర్మాత సినిమా ఇదివరకు సినిమా నిర్మాతలు ఒక్కళ్ళే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏ ఒక్కరు అయితే అంత బడ్జెట్ పెట్టలేరు. అందుకని సిండికేట్గా సినిమాలు చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఉదాహరణ bahubali అన్నారు. bahubali లో కూడా ఇన్వెస్టర్స్ చాలామంది ఉన్నారు. అటు రామోజీ ఫిల్మ్ సిటీ వాళ్ళేమో స్టూడియో సహకారం, మరి రాఘవేంద్ర గారు సహకారం, ఇట్లా బయట నుంచి కూడా చాలామంది, మరి శోభు యార్లగడ్డ గారు వాళ్ళు ఇలా కలిపి సిండికేట్గా చేశారు అప్పుడు. ఇప్పుడు మహేష్ బాబు గారి సినిమా కూడా నిర్మాతలుగా దుర్గార్ట్స్ వాళ్ళు ఇన్వాల్వ్ అయినా కానీ మరి రాజమౌళి గారు అబ్బాయి వాళ్ళ కార్తికేయ పేరు కూడా కనిపిస్తుంది నిర్మాతగా. ఇలా ఈ బయ ఇట్లా ఏమవుతుందంటే సిండికేట్గా కొంతమంది ఏంటంటే పేరు బయటకే వస్తాయి. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సినిమా ఉంది, డివివి దానయ్య అని ఉంటుంది, దానయ్య గారే నిర్మాత అనుకుంటారు, కానీ ఫైనాన్షియల్గా వెనకాల ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే,
కాబట్టి పెద్ద సినిమాలుగా చేయటం వల్ల ఆ గ్రూప్గా ఏర్పడి సిండికేట్గా చేస్తున్నారు.
ఒక గ్రూపుగా ఏర్పడి నిర్మాణ
అంటే బడ్జెట్ పెంచాలి కాబట్టి, ఒకళ్ళే అయితే కష్టం కాబట్టి ఒక సిండికేట్గా ఏర్పడిపోయి ఎక్కువ డబ్బులతో పెద్ద పాన్ ఇండియా సినిమాలుగా చేస్తున్నారు.
అంటే ఈ పెద్ద హీరోలకి రెమ్యునరేషన్ ఎక్కువ ఇవ్వడానికే ఇంత బా అప్పులు చేయాల్సి, అంటే పాన్ ఇండియా మూవీ చేయాల్సి వస్తుందంటారా?
దాదాపు సినిమా బడ్జెట్లో దాదాపు సగం రెమ్యునరేషన్కే ఇచ్చేస్తున్నారు. అది కూడా ఒక విధంగా చెప్పాలంటే రిస్కీ రిస్క్ అవుతుంది. అంటే హీరో పెద్ద హీరో కాల్ షీట్లు ఇస్తే మనకి దగ్గర డబ్బులు లేకపోయినా సినిమా తీయచ్చండి. నేను ఒక బిల్డప్ ఇస్తా, నేను అవసరమైతే రో మన పెద్ద పెద్ద కార్లు, రోల్స్ రాయిస్ కార్లు కూడా తిరుగుతాను, బిల్డప్ ఇస్తాను అనమాట. జనరల్గా పెట్రోల్ ఖర్చు డబ్బులు కూడా ఉండవు జేబులో. ఈ బిల్డప్ మీద బతుకుతూ ఉంటారు సినిమా వాళ్ళందరూ కూడా. పెద్ద పెద్ద కార్లు తిరిగేవాళ్ళు, మరి ఇవన్నీ కూడా బిల్డప్లే చెప్పాలండి. నిర్మాతలకు ఉండేవాళ్ళు ఏంటంటే ఆడ ఆ మాత్రం విలువ ఉందంటే ఆ కారును చూసి ఇస్తారు, కానీ అతనికి ఎవరు అండి. అదే మాట చాలామంది అన్నారు కూడా, నా కారులో పెట్రోల్ ఖర్చు డబ్బులు ఉండవు బాసు, కానీ మరి నా కారును చూస్తే నాకు విలువ అన్నారు వాళ్ళు.
ఇప్పుడు సిటీ
కాబట్టి వాళ్ళు ఏంటంటే ఒక అద్దాల మేడ, సినిమా ఫీల్డ్ అనేది ఒక అద్దాల మేడ. ఆ టైపు బిల్డప్లతోనే వీళ్ళు అక్కడికి వెళ్తారు. ఈ కార్లు, ఇవి రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎట్లాగో ఇది కూడా అంతే, రియల్ ఎస్టేట్ కూడా అంతే, రియల్ ఎస్టేట్ అంతే,
మీదికి కనిపించే సినీ రంగంలో చాలా వరకు బాధలు అవన్నీ ఉన్నాయని.
అన్నీ ఉంటాయి, మొత్తం ఉంటాయి. బయటకు వచ్చేసరికి మరి తప్పదు, ఎందుకంటే ఇక్కడ రంగుల ప్రపంచం కాబట్టి హంగులు ఉండాలి. ఆ హంగుల కోసమే ఈ బిల్డప్లన్నీ ఇసుకుంటూ వెళ్తారు. మరి చివరికి ఏంటంటే హీరో కాల్ షీట్ ఇస్తే ఇచ్చాడంటే పలానా హీరోకి ఇంత ఫైనాన్స్ ఇవ్వచ్చు అని ఒక టార్గెట్ ఉంటుంది. మహేష్ బాబు గారు ఇస్తే ఇంత ఫైనాన్సు, మహేష్ బాబు గారు రాజమౌళి అయితే ఇంత ఫైనాన్స్ ఇవ్వచ్చు, ఈ కాంబినేషన్స్ ఉంటాయి.
అంటే ఈ భారీ బడ్జెట్తో సినిమాలు చేస్తున్నారు కదా సార్, హీరోల వరకే వాళ్ళు డెవలప్ అవుతున్నారు, కానీ దానికి సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఉంటారు చాలా వరకు. సో వాళ్ళకి పెద్దగా రెమ్యూనరేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడాలంటే ఫిష్ వెంకట్ కానివ్వండి, కొన్ని పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా పడి వెనుకబడే ఉన్నారు.
అవును
అసలు తినే పరిస్థితి లేదు కూడా అనేది సోషల్ మీడియాలో చాలా వరకు చూస్తూ ఉన్నాం.
అవును
అది ఎంతవరకు వాస్తవం అంటారు?
Hundred percent correct. చిన్న చిన్న ఆర్టిస్టులకి ఇచ్చే రెమ్యునరేషన్ తక్కువ, ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఇంకా ఆర్టిస్టుల కన్నా కొంత ఎట్లా ఒకటి పరిచయాలతో వస్తాయి, పలానా పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఉన్నాయనే ఉద్దేశంతో ఆర్టిస్టులకి ఇచ్చేసి ఇచ్చేస్తారు. టెక్నీషియన్స్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళ పరిస్థితి మరీ దారుణం. ఆ డబ్బులు ఇవ్వరు, వాళ్ళు తిప్పించుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే రెక్కాడితే కంటే ఒక్కాడుతున్నట్టుగా ఏదో పని దొరికితే కానీ ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉన్న పరిస్థితి అది. వాళ్ళు చెప్పుకోలేరు, మేము ఇండస్ట్రీలో పని చేస్తున్నామని చెప్పుకుంటారు కానీ, పలానా సినిమా పని చేస్తున్నామని చెప్పుకుంటారు కానీ వాళ్ళ డబ్బులు ఎప్పుడు చేతికి వస్తాయో తెలియదు. ఇది తెర వెనుకే ఉండిపోతుంది చాలా వరకు. చాలామంది సఫర్ అవుతున్నారు కూడా. వేలాది మంది కార్మికులు డిపెండ్ అయిన వాళ్ళు డబ్బులు సరైన సమయానికి ఇవ్వకపోవడము, డబ్బులు ఎక్కొట్టడం, చిన్న చిన్న సంస్థలు అయితే డబ్బులు ఎక్కొట్టే వాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అవన్నీ పెద్ద అదన్నీ వేరే విషయాలు. కానీ జనరల్గా ఏంటంటే ఇన్ని అప్పులు ఎందుకు అవుతున్నాయి అనుకున్నప్పుడు అప్పులు తెచ్చి సినిమా తీస్తారు.
అంటే అవసరం అంటారా సార్ ఇప్పుడు నిర్మాతలకి అంత అప్పులు చేసి భారీ సినిమాలు తీయడం అనేది?
అంటే అప్పులు తేకుండా సినిమా జరగవు. ఇప్పుడు ఒకప్పుడు ధర్మవరం ఫైనాన్సర్లు ఉండేవాళ్ళు. ధర్మవరం ఫైనాన్సర్లు ధర్మవరం రైతుల వారికి అక్కడ ఉన్న డబ్బులు తీసుకొచ్చేసేసి కొంతమందికి ఇన్వే డబ్బులు ఇచ్చేవాళ్ళు అక్కడ వాళ్ళు. ఆ ధర్మవరం ఫైనాన్సర్లు ఆ సుంక సుంక రమేష్ లేదా కొంతమంది అక్కడి నుంచి వచ్చి రంగయ్య ఆయన ఉన్నాడు, ఆయన సత్యరంగయ్య అంటారు ఆయన్ని. ఇలా అప్పుడు అప్పట్లో ఒక ఇరవై ఐదు ఏళ్ల క్రితం ఆ వాళ్ళు తిప్పేవాళ్ళు డబ్బులు, సినిమా వాళ్ళకి అప్పులు ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత అంతకుముందు డిస్ట్రిబ్యూటర్ల సంస్థలు ఉండేవి, లక్ష్మీ ఫిల్మ్స్ వాళ్ళు పలానా సినిమా చేస్తున్నామంటే ఆ డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అంతకుముందు అనమాట, ఈ ఫైనాన్సర్లు రాకముందు డిస్ట్రిబ్యూటర్ల నుంచి వచ్చే డబ్బులు వచ్చేవి. ఈ తర్వాత ధర్మవరం ఫైనాన్సర్లు అనేది ఒక శకం. ఆ తర్వాత ఒక సిస్టమ్ మారిపోయింది, మొత్తం మారిపోయింది. ఇక రకరకాల పొలిటికల్ డబ్బులు వస్తున్నాయి. పొలిటీషియన్ డబ్బులు ఏంటంటే బినామీలు కొంతమంది ఏర్పడిపోయి ఆ పొలిటీషియన్ డబ్బుల్ని ఇక్కడ ఫైనాన్స్ చేయటం కానీ ఇలా సిస్టమ్ మారిపోయింది. ఫైనాన్స్ రెగ్యులర్ ఫైనాన్సర్లు ఉంటారు, రకరకాల మార్గాల్లో తెస్తూ ఉంటారు. ఇప్పుడు మా చిన్నప్పుడు ఏంటంటే సినిమా బాక్స్ రాలేదంటారు. ఎందుకు బాక్స్ రాలేదో మాకు అర్థమయ్యేది కాదు అప్పుడు. బాక్స్ రాకపోవడం, అప్పుడు రీళ్ళు ఉండేవి కదా. కారణం ఏంటంటే సినిమా బాక్స్ క్లియర్ క్లియర్ అయిన తర్వాత ల్యాబ్లో వాళ్ళు ఆ బాక్స్లు ఇస్తారు. ఫైనాన్సర్లు వచ్చి కూర్చుంటారు అక్కడ. ఎవరు ఫైనాన్స్ వాళ్ళకి క్లియర్ చేసుకున్న తర్వాత అప్పుడు బాక్స్ వదులుతారు.
అంటే ఇప్పుడు ఈ భారీ బడ్జెట్ తోటి సినిమా తీస్తారు కదా సార్ నిర్మాతలు. సో వీళ్ళ ఇప్పుడు సినిమా థియేటర్స్ ఎవరైతే రన్ చేస్తుంటారో డిస్ట్రిబ్యూటర్స్, సో వాళ్ళకు కూడా ఎంతో బడ్జెట్ పెడితే తప్ప వాళ్ళు సినిమాని తీసుకోలేకపోతారు. సో ఈ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు కూడా లాస్ అవ్వచ్చు కదా, అంటే సినిమా రన్ అవ్వకపోతే, ఒకవేళ సక్సెస్ రేట్ రాకపోతే.
అంటే వీళ్ళు ఏంటంటే ఒక పెద్ద డిస్ట్రిబ్యూటర్ దగ్గర వీళ్ళు సబ్ లీజుకి తీసుకుంటారు, బయ్యర్స్ ఉంటారు. మళ్ళీ ఇప్పుడు నైజాంలో దిల్ రాజు గారు అనుకుంటే దిల్ రాజు గారి దగ్గర నుంచి ఇంకా వేరే వాళ్ళు ఇలా తీసుకుంటారు ఎక్కడికెక్కడ. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అన్ని చోట్ల అదే పరిస్థితి ఉంటుంది. ఒక మెయిన్ నిర్మాత ఒక ఆయన ఉంటే మళ్ళీ సబ్ డిస్ట్రిబ్యూషన్ అని ఇలా ఈ సిస్టంలో కూడా చాలా ఉంటాయి. అప్పుడు ఏం చేస్తారంటే సినిమా ముందే వీళ్ళు అక్కడి నుంచి కూడా డబ్బులు వచ్చేస్తాయి. ఎగ్జిబిటర్లు కూడా కొంత డబ్బు ఇచ్చేస్తారు. బలానా బలానా balakrishna గారితో సినిమా చేస్తున్నారు అనగానే ఆ ఎగ్జిబిటర్ల దగ్గర నుంచి కొంత డబ్బులు, ఆ రకరకాల వ్యక్తుల నుంచి కొంత డబ్బులు వచ్చి ముందే ఇచ్చేస్తారు. ఇచ్చేసి చిన్న చిన్న అగ్రిమెంట్లు చేసుకుంటూ ఉంటారు. ఒక సిస్టమ్ అంటే ఇంటర్లింక్ సిస్టమ్ ఇది. ఇప్పుడు చిన్న సినిమా ఉంటే చిన్న సినిమా తీసామనుకో మీరు అన్నట్టుగా అది ఎవరు రారు. సినిమా రిలీజ్ చేసుకుంటే షోలు పడవు, ఎవరు టికెట్ బుక్ చేయకపోతే షోలు క్యాన్సిల్ అంటారు. అదే కొంత స్టార్ క్యాస్ట్ ఉంటే వస్తారు. ఇప్పుడు ఎందుకు ప్రమోషన్ చేస్తున్నారు మీరు? అఖండ తాండవం విషయానికి వచ్చేసరికి ఉత్తరప్రదేశ్ ఎందుకు వెళ్ళారు, కర్ణాటకలో ఎందుకు చేశారు, తమిళనాడు ఎందుకు వెళ్ళారంటే ఆ మాత్రం హైప్ చేస్తేనే సినిమా జనాలుగా థియేటర్కి వస్తారు. హీరో ఇమేజ్తో పాటు ఈ చేసే ప్రమోషన్ వర్క్
అంటే సినిమా ఎంత భారీ బడ్జెట్తో మొదలు పెడితే ప్రమోషన్స్ కూడా అంత భారీ బడ్జెట్తో చేస్తే తప్ప సినిమా అనేది సక్సెస్ అవ్వదు అని అంటారు.
అంతే చేయాలి, ఖర్చు పెట్టాల్సిందే. సినిమాకి ఎంత ఖర్చు అయిందో ప్రమోషన్కి అంతకన్నా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఫైనాన్స్ సమస్యలు ఎలా ఉంటాయంటే, ఉదాహరణకి ఉగ్ర నరసింహుడు అనే సినిమా అప్పుడు చేశారు. నిర్మాత చెంగల వెంకట్రావు. ఆయన అంతకుముందు balakrishna గారితో సమరసింహారెడ్డి లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన నిర్మాత. మరి ఆయన ఆ సినిమా రిలీజ్ కావడానికి ఫైనాన్షియల్ సమస్యలు వచ్చి క్లియర్ చేయకపోవడంతో రామానాయుడు ల్యాబ్ దగ్గరే మొత్తం ప్రింట్లు ఆగిపోయినాయి. సినిమా ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉంటారు, సినిమా రిలీజ్ అవ్వాల. వెళ్ళిపోయి నిర్మాత వెళ్ళిపోయి చెంగల వెంకటరావు వెళ్ళిపోయి హుస్సేన్ సాగర్లో దూకాడు. ఒక నిర్మాత మరి ఆ ఒత్తిడి తట్టుకోలేక వెళ్ళిపోయి హుస్సేన్ సాగర్లో దూకితే ఆయన ఎత్తుకుని కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆయన ఎమ్మెల్యేగా చేశాడు. మరి ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారు. ఫైనాన్షియల్ సమస్యలు అంటే చిన్న విషయాలు కాదు ఇవి. ఇప్పుడు మనం ఇక్కడ వడ్డీలు కూడా ఎలా ఉంటాయి మీరు అడగట్లేదు కానీ చెప్తున్నా నేను. ఇక్కడ వడ్డీలు కూడా ఏదో రూపాయిన్నర వడ్డీ, రెండు రూపాయల వడ్డీలు ఉండవు. ఐదు రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు వడ్డీలు ఉంటాయి.
సార్, ఇంత బడ్జెట్ పెట్టి సినిమాలు తీసి మళ్ళీ ఒకవేళ ఆ సినిమా సక్సెస్ రేట్ రాకపోతే సో ఓవరాల్గా అందరూ లాస్ అయినట్టే.
అంతేగా మరి. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఆయన ఒక స్టోరీ చెప్పిన, ఆ సామిరంగా సినిమా తీద్దామని బయలుదేరాడు ఒక ఆసామి. రాగానే ఫిల్మ్ నగర్కి అడుగు పెట్టాడంట. అడుగు పెడితే ఈ ఇల్లు ఎవరిదంటే ఫలానా వెంకటేష్ గారిది, ఈ ఇల్లు ఎవరిదంటే మెగాస్టార్ చిరంజీవి గారిది, ఈ ఇల్లు ఎవరిదంటే మోహన్ బాబు గారిది, ఇలా చెప్పుకుని వెళ్ళిపోతున్నాడంట. ఒక నిర్మాత వస్తే ఒక మధ్యలో మీడియేటర్ అన్నమాట. అంటే హీరోల పేర్లు చెప్తున్నాడంట. మరి హీరోల పేర్లు చెప్తున్నావు, నిర్మాత ఇల్లు ఎక్కడ ఉన్నాయి అని అడిగితే నిర్మాతలకు ఇల్లు ఎక్కడ ఉంటాయండి, ఇల్లు ఉండవని చెప్పాడంట. <laughs> కాబట్టి
అంటే నిర్మాతలే దివాలా తీయాలి.
దివాళా తీసేది ఇప్పుడు నిర్మాతలే. ఎందుకంటే అప్పుడెప్పటి నుంచో ఉన్న నిర్మాతలు ఎందుకు సినిమాలు తీయట్లేదంటే ఎన్నో సంస్థలు వచ్చినాయి కదా, అవి ఏమైపోయినాయి మరి ఆ సంస్థలు? తీయట్లు చేయట్లా. నిర్మాతలు అనేవాళ్ళు కొత్త వాళ్ళు వస్తే కానీ ఇండస్ట్రీ బతకదు. ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చి మోసపోలేరు కదా, కొంత ఎక్స్పీరియన్స్ సంపాదించాలి. ఇప్పుడు ఏముంది, ఎన్ఆర్ఐస్ వస్తున్నారు.
అంటే కొత్త వాళ్ళకి కూడా హీరోస్ డేట్స్ ఇవ్వరు.
మరి వీళ్ళే డేట్స్ ఇవ్వరు కదా, అందుకని ఎవరినో పట్టుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు ఎందుకు కొత్త కొత్త నిర్మాణ సంస్థలు చాలా వచ్చేసినాయి.
ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్న ఒక నిర్మాతని.
ఇప్పుడు మైత్రి మూవీస్ కానీ, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు కానీ, మరి సితారా వాళ్ళు కానీ, మరి గతంలో ఇంకా వచ్చిన ఇప్పుడు ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు కూడా ఎన్ఆర్ఐసే.
అవును, చాలా వరకు బ్యానర్స్ ఉన్నాయి.
ఒకప్పుడు ఎన్ఆర్ఐస్గా వచ్చిన వాళ్ళే చాలామంది ఇప్పుడు ఎన్ఆర్ఐస్ వచ్చేసారు, వచ్చి సినిమాలు చేస్తున్నారు. మరి ఏంటే క్రౌడ్ ఫండింగ్ అంటాం, ఒక విధంగా చెప్పాలంటే క్రౌడ్ ఫండింగ్ అని చెప్పుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఆ క్రౌడ్ ఫండింగ్ కూడా వచ్చేసింది మార్కెట్లోకి. రావటం మంచిదే, ఇండస్ట్రీ బతుకుతుంది కదా, ఎంతోమంది బతుకుతున్నారు ఇండస్ట్రీ నమ్ముకుని. సినిమాలు చేయాలి, భారీ బడ్జెట్ చేస్తే అంత చేస్తే అంత మంచిదే. కానీ సినిమాలు ఆడకపోతేనే ఇబ్బంది వస్తుంది, రిలీజ్ అవ్వకపోతేనే ఇబ్బంది వస్తుంది. టైంకి రిలీజ్ అవ్వాలి. ఇప్పుడు ఒక హీరో డేట్లు ఇచ్చాయంటే ఆ నిర్మాతకు ఉన్న కెపాసిటీ ఏంటి, సినిమా రిలీజ్ చేయగలడా లేదా, ప్రమోషన్స్కి ఎంత ఖర్చు పెడతాడు, ఈ లెక్కలన్నీ హీరోకు ఉంటాయి. అది మొన్న ఒక సినిమా వచ్చింది, ఆంధ్ర
ఆంధ్ర కింగ్.
ఆంధ్ర కింగ్ తాలూకా అని ఒక సినిమా వచ్చింది. మరి ఆ సినిమా సినిమా స్టార్టింగే ఆయన మరి ఒక సూపర్ స్టారు, ఆంధ్ర కింగ్ అనే పేరుతో సూపర్ స్టారు. ఆ సినిమా ఆగిపోద్ది ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వల్ల. అని మరి హీరో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. వందో సినిమాగా స్టార్ట్ చేస్తారు. ఎందుకు ఆగిందంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, డబ్బులు అవసరం. ఇదే కదా మీరు అడిగే ప్రశ్నకి సమాధానం ఆంధ్ర కింగ్ తాలూకా ఆ సినిమా ఉదాహరణ చెప్పొచ్చు.
అవును. ఓకే. సార్, ఇంకొకటి, ఇప్పుడు అమౌంట్ భారీ సెట్లకి హీరోల యొక్క రెమ్యూనరేషన్స్కే పెట్టుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఇంత భారీ బడ్జెట్ అంటే ఇంత టికెట్ల రేట్లు పెం పెంపడానికి పెంచడానికి కూడా సారీ ఈ హీరోల రెమ్యూనరేషనే ఒక ఒక రకమైన కారణం అని కూడా చెప్పుకుంటారు. సో అది నిజమేనా? అంటే ఇప్పుడు ఈ టెక్నీషియన్స్కి బ్యాక్గ్రౌండ్ బ్యాక్ ఎండ్ ఉన్న వర్క్స్ వర్కర్స్ అందరిది కలుపుకొని ఈ టికెట్ రేట్స్ పెంచుతారా, లేదా హీరో యొక్క రెమ్యూనరేషన్ అండ్ భారీ సెట్లకు పెట్టడం వల్లనే ఈ టికెట్ల రేట్లు పెంచుతారా?
అంటే హీరోల రెమ్యునరేషన్ కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. ఎందుకంటే భారీగా రెమ్యునరేషన్ ఉంటాం, కాకపోతే వాళ్ళ తప్పేం కాదు అది. ఇచ్చేవాళ్ళు పది మంది వస్తున్నారు, మేము ఇంత ఇస్తామండి, మీకు ఇంత రెమ్యునరేషన్ ఇస్తాము, ఇలా ప్రమోషన్ చేస్తామని చెప్తున్నారు కదా.
అంటే నిర్మాతలదే తప్పు.
నిర్మా నిర్మాతలు తప్ప మరి పది మంది క్యూ కడుతున్నారు. ఆ హీరో ఎవరికి ఇవ్వాలి? హీరోలేమో తక్కువ మంది ఉన్న నిర్మాతలేమో ఇప్పుడు క్యూ కట్టేస్తున్నారు. హీరో కాల్ షీట్లు ఇస్తే వాళ్ళ సినిమాకి ఫైనాన్స్ వస్తుంది.
లేకపోతే నాలంటోని పెట్టి హీరోగా పెట్టి సినిమా చేస్తారంటే ఎవరు అప్పు ఇవ్వరు కదా. అందుకని చెప్పి స్టార్ హీరోలకి ఇప్పుడు తగ్గించుకున్నారు. హీరోలు తగ్గించుకోవడం ఒక మైనస్ పాయింట్ అండి. పెద్ద హీరోలు ఒకప్పుడు మరి నెల నెల సినిమాలు వచ్చిన రోజులు ఉన్నాయి కదా. కృష్ణ గారు మరి నెలకి రెండు సినిమాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి.
అవును. అవును.
మరి ఇప్పుడు ఏంటంటే రెండేళ్ళకి ఒక సినిమా చేస్తుంటే హీరోలు.
అవును.
ఇది ఒకదానితో ఒకటి లింకప్ అయి ఉన్నాయి. ఇండస్ట్రీ బతకాలంటే ఒకదానితో ఒకటి లింకప్.
అంటే హీరోలు కూడా భారీ బడ్జెట్ పెట్టంది సినిమాలు. సో వాళ్ళు కూడా చేయరు.
వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉంటే తీసుకోవడం తప్పేమని అంటున్నారు.
చేయరు.
ఇప్పుడు ఇస్తానంటే డబ్బులు ఎవరు చేదండి, డబ్బులు ఇస్తానంటే ఎవరికి చేదు కాదు.
హ్మ్.
ఇచ్చేవాళ్ళు అంటే మీరు తీసుకుంటాకే మాకేం చెప్పు అంటున్నారు వాళ్ళు. అది వాళ్ళని తప్పటం లేదు. మేమేమో అని కూర్చుంటే మేము ఇంతకని చేస్తామంటారు.
హ్మ్.
అది ఇదివరకు నిర్మాత దెబ్బతింటే మరి పిలిచి నిర్మాతలను పిలిచి హీరోలే సినిమాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎన్టీ రామారావు గారు చేశారు, కృష్ణ గారు చేశారు, అలా చాలామంది హీరోలు పిలిచి మరీ సినిమాలు చేసిన రోజులు ఉన్నాయి.
ఆ, పూర్వము ఇప్పుడు కృష్ణ గారి సినిమాలు కానివ్వండి, ఈ నైంటీస్ టూ థౌజండ్లో హండ్రెడ్ డేస్ నడిస్తేనే ఒక సినిమా సక్సెస్కి వెళ్ళింది అనేసి కూడా అంటారు. కానీ ఇప్పుడు ఈ త్రీ డేస్ ఫోర్ డేస్లోనే సక్సెస్ రేట్ బ్లాక్ బ్లాస్టర్ అనేసి చెప్తున్నారు. సో ఈ భారీ బడ్జెట్ సినిమాలు ఒక కారణము, అండ్ భారీ సెట్లతో ఒక కారణం, టికెట్ల రేట్లు కూడా ఒక కారణమే.
అంతేగా మరి టికెట్ల రేట్లు కా ప్రాబ్లం కాదు. టికెట్ల రేట్ల కన్నా అక్కడ ఉండే పాప్కార్ను, అక్కడ అమ్మే కూల్ డ్రింకులు అవి ప్రాబ్లం అవుతుంది. టికెట్ రేటు ఇప్పుడు రెండు వందలు పెడతాం, టికెట్ రేటు ప్రాబ్లమే. రెండు వందలు పెట్టడానికి మనం సిద్ధపడి వెళ్తున్నాం. ఆడికి వెళ్ళిపోయిందో ఇంటర్వెల్కి ఏమైనా కొనుక్కుంటే అది ఐదు వందలు అవుతుంది.
ఇవన్నీ ఖండించడానికి ఐబొమ్మ రవి కూడా ఆ, మన వెబ్సైట్ I- iBomma Ravi iBomma అనేది ఒక వెబ్సైట్ని రిలీజ్ చేశారు.
ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా ఒక ఐబొమ్మ రవిని అనుకుంటున్నాం కానీ ఆయనకు పెద్ద సిండికేటే ఉంది, చాలా పెద్ద తలకాయలు కూడా ఉండొచ్చు అది కలిపితే.
ఇది కూడా ఒక దెబ్బే కదా సార్ నిర్మాతలు లాస్ అవ్వడానికి.
అదే చెప్పండి, నిర్మాతలు భవిష్యత్తులో సినిమా ఫీల్డ్ ఉంటుందో లేదో తెలియట్లా. ఎందుకంటే ఒకప్పుడు తోలుబొమ్మల ఆటలు ఉండి, తోలుబొమ్మల ఆట నుంచి నాటకాలు నాటికలు ఇవన్నీ వచ్చినాయి.
నాటకాలు.
ఆ తర్వాత నాటకాలన్నీ మర్చిపోయారు, సినిమాలు వచ్చిందో నాటకం మర్చిపోయారు, ఒకటి వచ్చిందో ఒకటి పోయింది.
హ్మ్.
ఇప్పుడు అసలు సినిమాలకే ఇబ్బంది అయిపోయిందిగా. భవిష్యత్తులో సినిమాలు ఉంటాయా లేవా అని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి.
అవును.
సినిమాలు ఉండేయంట భవిష్యత్తులో. ఒకప్పుడు నాటకాలు ఎట్లా మాట్లాడుకుంటున్నామో సినిమాలు అనేవి ఉండేయంట, థియేటర్లు ఉండేయంట, ఆ థియేటర్కి వెళ్ళి జనం చూసేవాళ్ళు అంట అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు మాల్స్ ఎక్కువ అయిపోయాయి.
మాల్స్ ఎక్కువైపోవడం ఒకటి, మాల్స్ ఎక్కువైపోవడం కాదు, ఇంట్లో హోమ్ థియేటర్లు వచ్చేసినాయి.
హ్మ్.
ఎవరికి వాళ్ళు ఒక, మనం ఒకప్పుడు హాల్ అనే వాళ్ళం కదా, మనం ప్రతి ఇంటికి ఒక హాల్ ఉంటుంది, మా ఇంట్లో హాల్లో కూర్చున్నాం అంటారు కదా, హాల్ అలా సినిమా హాల్గా మారిపోయింది.
అవును. అవును.
ఇల్లే సినిమా హాల్గా మారిపోయినప్పుడు జనాలు కంఫర్ట్ కోరుకుంటున్నారు. మనం థియేటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ట్రాఫిక్లు పడే అవసరమా, ఓటీటీలో సినిమా వచ్చేస్తుంది చూసుకుందాం, చాయిస్ ఉన్నాయి, ఈ సినిమా నెల రోజులు వచ్చేస్తుంది ఇది ఇట్లా.
అవును.
అందువల్ల థియేటర్లు కూడా భవిష్యత్తులో ఉండే అవకాశం కనపడుతుందా.
ఓకే. ఇప్పుడు మరి ఈ భారీ బడ్జెట్తో సినిమా తీసే వాళ్ళకి ఇదంతా ప్రాబ్లమే కదా సార్?
తీసేవాళ్ళు ప్రాబ్లమే, ప్రాబ్లం అయినా వస్తున్నారుగా, ఇష్టపడి వస్తున్నారు భారీ బడ్జెట్లో సినిమాలు చేసేవాళ్ళు.
హ్మ్.
అందుకే వాళ్ళు కూడా బడ్జెట్ తగ్గించేస్తే చూడట్లేదనే ఉద్దేశంతో ఇప్పుడు అనిల్ రావిపూడి గారు తీస్తున్నారు, లిమిటెడ్ బడ్జెట్తో మంచి హిట్లు చేస్తున్నారు.
హ్మ్. అవును. అవును.
అది చూసి నేర్చుకోవచ్చు.
చేయొచ్చు.
కానీ చేయట్లా. మన సినిమా పాన్ ఇండియాగా ఉండాలి అనగానే హీరో ముందు ఇదైపోతున్నాడు, బా ఇది పాన్ ఇండియా సినిమా మనకు అవకాశం వచ్చింది అనుకుంటున్నారు. చిన్న హీరోలు కూడా ఒక పాన్ ఇండియాగా హిట్ కొట్టారు, కార్తికేయ చిన్న హీరో బ్రహ్మాండంగా వసూలు చేసింది అనగానే చిన్న హీరోలు కూడా నాకు పాన్ ఇండియా రాగానే ముందు కాల్ షీట్ ఇచ్చేస్తున్నారు, మేము ఇంత ఖర్చు పెడతామండి, ఇంత తీస్తాము, మీకు ఏం ఇబ్బంది లేదు అనగానే.
ఇప్పుడు సినిమా సినిమా నుంచి మళ్ళీ వెబ్ సిరీస్, షార్ట్ ఫిలిమ్స్ ఇవన్నీ కూడా వచ్చాయి.
అవును, అంటే ఓటీటీ రావటం అనేది ఒక సినిమా కొంత దెబ్బేసింది. ఏదేమైనా భారీ బడ్జెట్తో సినిమాలు చేయాలా వద్దా అంటే నేల విడిచి సాము చేయకూడదు. మన సామెతలు ఉన్నాయి కదా, నేల విడిచి ఎప్పుడు సాము చేయకూడదు. నేల విడిచి సాము చేస్తే పరిస్థితి ఎప్పటికప్పుడు ఇబ్బందికరంగా మారుతుంది.
సో విన్నారు కదండి, నేల విడిచి సాము చేయకూడదు అనేసి మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు అంటున్నారు. అంటే భారీ బడ్జెట్ అంటే అతిగా ఆశపడి సినిమాలు తీస్తే నష్టపోయేది నిర్మాతలే. అది చూసుకొని జాగ్రత్తగా సినిమాలు తీస్తే చాలా సక్సెస్గా వాళ్ళు కూడా ఉంటారు. సో సినీ ఫీల్డ్ కూడా బాగుంటుంది అని చెప్తున్నారు. సో చూస్తూనే ఉండండి మన Popcorn TV. నమస్తే.